ఒకసారి గుర్రం ఎక్కాను, అప్పుడు భయం వేసింది. ఇప్పుడు ఒంటెక్కా, ఇప్పుడు భయం వేస్తుంది.
హాయ్ అండి అందరికీ. ఇప్పుడే సెమినార్ మీటింగ్ ముగించుకొని అలా బీచ్కి వద్దామని చెప్పేసి వైజాగ్లో అలా బీచ్కి వచ్చాం. వైజాగ్లో మీటింగ్ అయిన తర్వాత బీచ్కి వచ్చి ఒకసారి చూసి వెళ్దామని వచ్చాం ఫ్రెండ్స్. అయితే మేము బీచ్లో ఉన్నాం, rk beach. బీచ్ కోసం మాట్లాడుకోవాలంటే vizag beach అనండి. ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ ఫేమస్ బీచ్ ఏదైనా ఉందంటే vizag beach. ఎందుకంటే ఈవినింగ్ ఫోర్ దాటిన తర్వాత ఇక్కడ ఫ్లోటింగ్ మామూలుగా ఉండదండి వైజాగ్ బీచ్లో. ముఖ్యంగా చెప్పాలంటే rk beach చాలా ఫేమస్ అండి. బీచ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దాటే ఉంటుంది ఇసుక మెట్ట అంతా కూడా మనం చూడొచ్చు.
హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇది vizag rk beach. అంటే vizag rk beach అంటే వైజాగ్లో మనం రైట్ సైడ్ వెళ్తే అటు హార్బర్ కనిపిస్తుంది, ఇటు నుంచి అంతా rk beach, కాస్త ముందుకెళ్తే వడా పార్క్ ఉంటుంది, వడా బీచ్ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కాసేపు అయితే ఒక గంట గడిస్తే మొత్తం ఫిల్ అయిపోద్ది బీచ్. బీచ్లో ఒక భాగం ఇది, ఇంకా చాలా పెద్ద ఉంది. ఆ ప్లేస్కి వచ్చాం మేము. ఇక్కడ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒంటె కనిపిస్తూ ఉంది అక్కడ. ఇలాంటి ఒంటెలు బీచ్ అంతా ఉంటాయి. నెక్స్ట్ కాస్త ముందుకెళ్తే స్నానాలు చేస్తూ ఉంటారు అక్కడ. మేము ఒక మీటింగ్ పర్పస్తో వైజాగ్ రావడం జరిగింది. ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకొని సరదాగా బీచ్కి వద్దామని చెప్పేసి ఇటు వచ్చాం అన్నమాట. బీచ్కి వచ్చేసరికి చాలామంది వచ్చారు. అటు చూడండి ఫ్రెండ్స్, అటు చూడండి జనాలు బాగా రద్దీగానే ఉన్నారు. కాసేపు అయితే మాత్రం మొత్తం ఫిల్ అయిపోద్ది బీచ్. ఇక మీరు కాస్త ముందుకు వస్తే ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. చూడండి ఎంతమంది స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, అంటే ఈ బీచ్ అంతా ఆ చివరి మొదలుకొని అటు చివరి వరకు స్నానాలు చేస్తూనే ఉంటారు. రెండు ఒకసారి కాస్త ముందుకెళ్దాం. ఇది vizag rk beach. నేను మన ఇండియాలో vizag beach ఇటు చెన్నై బీచ్ ఒకలాగే ఉంటుందండి. చెన్నై బీచ్ లెంత్ ఎక్కువ ఉంటుంది, ఇసుక మెట్టలు కూడా ఎక్కువ ఉంటాయి. సో vizag beach కూడా చెన్నై బీచ్లో కనిపిస్తూ ఉంటుంది.
అన్న ఎంత అన్నారంటూ?
ఒక రోజుకా?
ఒకరోజు కాదన్నా, అటు వెళ్ళి ఇటు తీసుకురావడానికి.
అలా పిల్లలకు వంద, పెద్దోళ్ళకి నూట యాభై అన్న.
పిల్లలకి ఎంత?
వంద రూపాయలు అన్న.
ఆహా, పెద్దవాళ్ళకి నూట యాభై, ఇద్దరికి ఎంత?
టూ హండ్రెడ్ అన్న.
ఇద్దరు నూట యాభై ఇస్తామని వచ్చాను.
టూ హండ్రెడ్ అన్న.
అంటే మాకు భయం అందుకనే.
రామన్న రండి.
ఇచ్చమంటారా? అది ఎక్కుదాం ఫ్రెండ్స్, మేము ఒంటి ఎక్కుతాం. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారా, నేను ఒంటి ఎక్క ఒంటి ఎక్క ఒంటి మీద నుంచి వెళ్తున్నా. ఒకసారి గుర్రం ఎక్కాను, అప్పుడు భయం వేసింది. ఇప్పుడు ఒంటి ఎక్క, ఇప్పుడు భయం వేస్తుంది. అయితే కాస్తంత హ్యాపీనెస్. ఫ్రెండ్స్ ఇది ఒంటె. ఫస్ట్ టైం నేను ఒంటె ఎక్కడం అనమాట. ఇది vizag rk beachలో గుర్రం మీద స్వారీ చేస్తున్నంత ఆనందం అనమాట. వాస్తవానికి ఒంటిని నేను స్వారీ చేస్తలేదు, కానీ ఒంటిని పట్టుకుని ఒక ఆయన ఉన్నాడు, చిన్న పిల్లోళ్ళు లెక్క అనమాట. పిల్ల అయితే ఎక్కలేరు, భయపడిపోతారు. గుర్రం అయితే వాళ్ళు ఈజీగా ఎక్కగలరు. ఒంటే మళ్ళంటి వల్ల సాధ్యమవుద్ది. పిల్లలైతే కాస్త గట్టిగా పట్టుకోవాలి.
ఫస్ట్ టైం అండి ఒంటి మీద ఈ విధంగా రైడ్ చేయడం అనేది. అయితే ఎడారిలో ఒంటెలు కామన్. ఇప్పుడు వైజాగ్లో గుర్రాలతో పాటు ఒంటెలు కూడా పెట్టారు. బాగుందండి, చాలా ఒక ఒక మధుర జ్ఞాపకం, ఒక ఎక్స్పీరియన్స్ అన్నమాట.
వేల సంఖ్యలో వస్తారండి జనాలు ఇక్కడికి. ఇప్పుడు ఈ వైజాగ్లో rk beach, ఉడా పార్క్ దగ్గర బీచ్ ఉంటుంది, submarine ఉంటుంది. మీరు చూస్తున్న ఆ కొండ కనిపిస్తుంది అక్కడ యారాడ బీచ్ అండి. అది కూడా చాలా ఫేమస్ బీచ్ అది. అయితే వైజాగ్ మొత్తంలో rk beach అనేది చాలామంది ఇష్టపడేటువంటి బీచ్. చాలామంది స్నానాలు చేస్తున్నారు. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అందరూ కూడా ఈ యొక్క బీచ్కి వచ్చి స్నానాలు చేస్తూ ఉంటారు. అయితే మేము అప్పటికే ఐదు అయిపోయింది టైము. అయినా సరే జనాలు కదలట్లేదండి, ఇంకా అలా కూర్చొనే ఉన్నారు. పిల్లలతో పాటు ఆహ్లాదకరంగా వారు ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలామంది స్నాక్స్ తింటూ ఈ విధంగా బీచ్ దగ్గరికి వచ్చి ఇక్కడ మెట్ కొన్ని రాళ్లతో ఉండేటువంటి మెట్టలు కొన్ని ఉంటాయి, మీరు చూస్తున్నారు. ఇవి ఎప్పటి నుంచో ఉండేటువంటి మెట్లు, ఇవి రాళ్ళ మెట్లు అంటారు వీటిని. సముద్రపు కొండ మాదిరిలో కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మేము అక్కడ ఉండి ఫోటో దిగుదామని చెప్పేసి అక్కడికి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా సాల్ట్ వాటరే. ఆ వాటర్ ముందుకు వస్తూ ఉంటుంది. మీరు చూస్తున్నటువంటిది అదే. చాలామంది ఆ మెట్టలెక్కి, ఆ రాళ్ళతో ఉండేటువంటి ఆ మెట్టలెక్కి చాలామంది ఫొటోస్కి ఫోజులు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు ఈ సముద్రపులో మనం చూస్తూ ఉంటే అక్కడ మీరు చూడండి కెరటాలు వస్తున్నాయి. కెరటాల అవతల కూడా ఈ మెట్టలు కనిపిస్తూ ఉన్నాయి. కొందరు యూత్ స్టిల్స్ ఇస్తూ ఉన్నారు ఫొటోస్కి, వారి ఎంజాయ్మెంట్ వారిది. అయితే ఈ యొక్క ఎంజాయ్మెంట్ అనేది ఎవ్రీడే ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఎంజాయ్మెంట్ చేస్తూనే ఉంటారు. వైజాగ్లో చెప్పుకోదగ్గటువంటి ఫేమస్ ప్లేసెస్ చాలా ఉన్నాయండి. ఇటు చెన్నైలో, హైదరాబాద్లో ఉండే మాదిరిగానే అక్కడ ఆ చెన్నై మాదిరిగానే వైజాగ్లో కూడా బీచ్ ఉంటుంది. సో వైజాగ్కి ఎందుకంటే అంత పేరు beach and Vizag beach. Vizag మాదిరిగానే మనము కొన్ని బీచెస్ చూస్తూ ఉన్నాం. సో ఆ బీచ్లన్నిటికంటే ఎక్కువ ఫ్లోటింగ్ వచ్చేటువంటి బీచ్ ఏదైనా ఉందంటే వైజాగ్ బీచే. మీరు చూస్తున్నారు బీచ్ కానుకొని సిటీ కూడా కనిపిస్తూ ఉంటుంది, పెద్ద సిటీ కనిపిస్తూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ నావికా దళం ఉంటుంది, నావీ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంటుంది. విన్యాసాలు కూడా ఇయర్లీ వన్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు మీరు చూస్తున్నటువంటిది ఇది అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకు షిప్ కనిపిస్తూ ఉంటుంది, అవతల ఒక కొండ భాగం కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ హార్బరు, షిప్ యార్డ్ కూడా మనం చూడొచ్చు అనమాట. ఫ్రెండ్స్, మీకు అవన్నీ చూపిస్తాను, ఒకసారి ఫస్ట్ ఈ బీచ్ చూసేయండి.
ఎక్కడెక్కడి నుంచో రావడం, బీచ్ చూద్దామని చెప్పేసి అలసిపోవడం, ఆ ఇసుకలో అలా దొరలడం బాగుందండి.
బీచ్ ఫుడ్స్ అండి తయారు చేశారు. పైన పందిరేశారు, పీతలు ఫ్రై చేసేస్తున్నారు, చేపలు ఫ్రై చేసేస్తున్నారు, ఇంకా న్యూడిల్స్ అని ఇంకా ఏవేవో చేసేస్తున్నారు. పైన కారం పూసేసి.
ఫ్రెండ్స్, ఇవి సముద్రపు గవ్వల చేత తయారు చేయబడినటువంటి వాటిని మీకు చూపిస్తూ ఉన్నాను. శంఖం మాదిరిగా మనకు అనిపిస్తూ ఉంటే కొన్ని గవ్వలు గువ్వలు మనం చూడవచ్చు. ఒకసారి రకరకాల స్టైల్స్లో వాటిని తయారు చేశారు.
ఒకటి నూట యాభై రూపాయలా? ఒకటి నూట యాభై రూపాయలు చెప్తే వీడు మూడు వందలు చెప్తాడు,
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వాటికి రూపునిచ్చారో చూడండి ఫ్రెండ్స్.
ఏమంటే ఉంటుంది.
మీకు సముద్రంలోనే ఇవి ఒడ్డు కొట్టుకుని వస్తూ ఉంటే కొన్ని లోపల దొరుకుతాయి, కొన్ని వలలకు పడుతుంటాయి, కొన్ని కెరటాలకు దరికి వస్తుంటే వాటన్నింటినీ ఏరి వాటిని వాటికి రూపునిచ్చి ఈ విధంగా ఈ స్క్వేర్స్లో వాటిని అమ్ముతున్నారు ఫ్రెండ్స్.
గోవాలో గోవాలో ఇవన్నీ సముద్రపు రాళ్ళతో చేయబడినవే.
దండల రూపంలో, తర్వాత శంఖపు రూపంలో, ఇంకా ఇతరత్ర వాటి రూపాల్లో వీటిని సేల్ చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ బస్ బే rk beach అని మనకు బస్ స్టాప్ అంటే బాగుంటుందేమో. ఆ స్టేషన్ ఎందుకంటే ఉన్నానంటే rk beach నుంచి మనం సిటీకి వెళ్ళాలంటే మనం ఏ ఏ ప్రాంతానికి వెళ్ళాలనుకున్నా ఇక్కడ నుంచే వెళ్ళొచ్చు అనమాట. అయితే బస్ స్టేషన్కి బ్యాక్ సైడ్ కొన్ని పొత్తులు అమ్ముతున్నారు, స్వీట్ కార్న్స్ అమ్ముతున్నారు. వాటిని తీసుకొని కాస్త ముందుకు వెళ్ళి బస్ ఎక్కేటువంటి ప్రయత్నం అనమాట మాది. మేము ప్రజెంటు ఆ బస్ స్టేషన్కి వెళ్తూ ఉన్నాం. వాళ్ళ ఒక బస్సు ఆగి ఉంది. అయితే మేము దాబా గార్డెన్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. దాబా గార్డెన్కి వెళ్ళి అక్కడి నుంచి కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడ మేము భోజనం చేసి మరలా బస్సు ఎక్కి మా ఊరు మేము వచ్చేటువంటి ప్రయత్నం అనమాట. మీరు చూస్తున్నారు బస్ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ ఉన్నాం. అవతలకి వెళ్ళి బస్సు కోసం వెయిట్ చేసి బస్సు ఎక్కి మరలా మేము
బీచ్కి వచ్చేటువంటి వారికి అక్కడ టాయిలెట్స్ కనిపిస్తున్నాయి చూసారా. ఇదంతా rk beach అన్నమాట. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారా పైన ఫ్లైట్ ఎలాగెళ్తుందో? ఫ్లైట్తో పాటు కాకులు కూడా ఎగురుతున్నాయి. చాలా దూరం పోయింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు అక్కడ రామకృష్ణ మిషన్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. అక్కడ బుక్ స్టాల్ కనిపిస్తుంది, లైబ్రరీ కనిపిస్తుంది, డాల్ ఎగ్జిబిషన్ కూడా కనిపిస్తుంది. వివేకానంద రామకృష్ణ మిషన్ సంబంధించినటువంటిది అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నారు వైజాగ్ కాంప్లెక్స్కి వస్తున్నాం మేము. అయితే కాంప్లెక్స్ వెళ్ళేటువంటి దారిలోనే దాబాగడ్డి నుంచి వస్తున్నప్పుడు మీరు చూస్తున్నారు జగదాంబ సెంటర్ దాబాగడ్డి నుంచి వస్తూ ఉన్నప్పుడు కాంప్లెక్స్ వెళ్ళేటువంటి రూట్లో మనకు కనిపించున్నటువంటి సిటీ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఫ్లైఓవర్ కనిపిస్తూ ఉంది చూసారా? అది కాంప్లెక్స్కి ఆనుకొని ఉంటుంది ఫ్లైఓవర్. అక్కడ నుంచి మేము కాస్త ముందుకెళ్ళి ఏదైనా ఒక హోటల్ చూసుకుని అక్కడ భోజనం చేసి బస్ ఎక్కేయటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ప్రజెంట్ ఒక హోటల్లో ఏదైనా టిఫినో భోజనం చేసేసి బస్ ఎక్కేసి వచ్చేద్దామని చెప్పేసి మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా వైజాగ్ సిటీ. ఈ ఫ్లైఓవర్ చూసారా, కాంప్లెక్స్ నుంచి డైరెక్ట్గా మనము రైల్వే స్టేషన్కి మనం చూడొచ్చు అనమాట. రైల్వే స్టేషన్కి వెళ్ళేటువంటి దారి ఇది. కాంప్లెక్స్ నుంచి ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళేటువంటి దారి ఇది వైజాగ్ సిటీలో. చూడండి ఫ్రెండ్స్, ఇది మేము ఎంతో ఆశతో ఒక పదిహేను కిలోమీటర్లు జర్నీ చేసి కాంప్లెక్స్ నుంచి బయలుదేరాము మిరాకిల్ సెంటర్ చూద్దామని. అది తీరా చూసేసరికి అక్కడ లోపలికి వెళ్ళేసరికి లాక్ చేసి ఉందన్నమాట.
బాబు.
చాలా బాధేసింది. మరలా బీచ్కి వచ్చేసాం. మీరు చూస్తున్నటువంటిదంతా కూడా బీచ్కి ఆనుకున్నటువంటి సిటీ అండి. ఇక్కడ పార్క్ కనిపిస్తుంది, తర్వాత మంచి హోటల్స్ కనిపిస్తూ ఉంటాయి. Next Air India air force మనకు కనిపిస్తూ ఉంటుంది. తర్వాత వెటైన్స్ డే అని చెప్పేసి జురాసిక్ పార్కు అనే టైప్లో మనకు సింబాలిక్గా కనిపించేటువంటి ఒక ప్రదర్శనశాల కింద కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇది ఒక పార్కు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక సిటీ. ఈ బీచ్ పక్కనే కొన్ని కొబ్బరి చెట్లు కనిపిస్తూ ఉంటాయి. కొబ్బరి చెట్ల క్రింద ఒక చైర్స్ ఆకారంలో సిమెంట్ దిమ్మలు కనిపిస్తాయి. వాటి మీద కూర్చొని కాస్త ఆహ్లాదకరంగా ఉంటా ఉంటారు. మిట్ట మధ్యాహ్నం పైనుంచి ఎండ, ఈ చెట్ల క్రింద చాలా చల్లగా ఉందండి. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంది. మేము అలా అక్కడి నుంచి ప్రయాణించి మేము వెళ్ళవలసి వచ్చిందనమాట. ఇక్కడ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, కాలేజ్ అని చెప్పేసి కొంతమంది స్టూడెంట్స్ కాలేజ్ ఎగ్గొట్టేసి ఇక్కడికి వచ్చేసి వీరు ఎంజాయ్ చేస్తూ ఉంటున్నారు. ఇది చాలా తప్పు అండి. తల్లిదండ్రులు మన మీద పెంచుకున్నటువంటి ఆశలను కాలరా చేస్తున్నారు. రాంగ్ అండి ఇది. మీరు ఇది చూసారండి, ఇది ఒక పడవ కింద కనిపిస్తుంది చూసారా, పడవేనండి. అయితే ఇది అలివి అంటారండి. అంటే అలివి పడవ అని పిలుస్తూ ఉంటారు. అంటే దీన్ని ఏం చేస్తారంటే, ఈ కెరటాలు ఉంటాయి, కెరటాల అవతలకి మాత్రమే వెళ్తుంది ఇది. కెరటాల అవతల నుంచి ఈ అలివి ఏదైతే ఉందో, అలివి అంటే వల అండి. ఈ అలివి వల ఏదైతే ఉందో ఈ వలను ఆ విధంగా వారు కమ్ముకుంటూ వస్తూ ఉంటారు. అంటే ఈ సైడ్ నుంచి మళ్ళా కాస్త ముందుకెళ్ళి మళ్ళా దరికి కమ్ముకుంటూ వస్తూ ఉంటారు. ఇటువైపు అటువైపు తాళ్ళు పట్టుకొని కొంత సమూహం వేట చేయడానికి వచ్చేటువంటి కొంతమంది, వీరిని రైతులను పిలుస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ అలుగుని కెరటాల అవతల ఉన్నటువంటి యొక్క అలుగుని దరికి లాక్కుంటూ వస్తే విస్తారమైన చేపలు పడతాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటిది ఇది ఏంటనుకుంటున్నారు? జగన్ ప్రభుత్వం హయాంలో వైజాగ్ బీచ్లో కొట్టుకొని పోయి చాలామంది చనిపోయిన వారు ఉన్నారు. సముద్ర స్నానాలు చేస్తూ ఒడికి కొట్టుకొని పోయి సముద్రం లోపలికి లాగేసుకుంటే ప్రాణాలు కోల్పోయినటువంటి వారిని ఎంతమంది చూస్తూ ఉన్నాం. అయితే ఇలాంటి మరణాల సంఖ్య తగ్గించుటకు జగన్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేదాన్ని వీళ్ళు డెవలప్ చేశారండి. ఇంచుమించు ఒక నైంటీ ఫీట్స్ అంటే ఒక నూట యాభై అడుగులు లేదనుకుంటే ఒక వంద అడుగులు వరకు ఉండేటువంటి ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనే దాన్ని తయారు చేశారండి. ఇదే ఫ్లోటింగ్ బ్రిడ్జ్. ఇది సముద్రం నుంచి దరు నుంచి లోపలికి దీన్ని వేస్తూ ఉండేవారు. చాలా బాగుండేది. చాలామందిని ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ద్వారా సేవ్ చేశారు. అయితే తుఫాను రావడం వల్ల ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పనితీరు కాస్త తగ్గుముఖం పట్టిందండి. అందువల్ల దీన్ని దరికి తీసుకుని వచ్చేసి ఏ విధంగా పడేశారు. ప్రభుత్వం మారిపోయి దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద కూర్చొని ఉన్నానన్నమాట. అయితే ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మంచి యూజ్ఫుల్గా ఉండేది. అయితే ప్రజెంటు ఆ ప్రభుత్వం మారడం వల్ల కొన్ని తుఫాన్ల కారణంగా దీన్ని దరికి విధంగా పెట్టేశారు. ఇదే ఫ్రెండ్స్ ఫ్లోటింగ్ బ్రిడ్జ్. ఆ మధ్యన టీవీలో తరచూ కనిపించేటువంటిది ఇదే ఫ్లోటింగ్ బ్రిడ్జ్. మేము వుడా పార్క్ సైడ్ వస్తే ఇక్కడ జనాలు ఫ్లోటింగ్ ఏమి లేదు. అంటే మధ్యాహ్నం రెండు ఆ టైం అవుతుందండి. అయితే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే చిన్న చిన్న పడవలు లోపల లంగర్లు వేసి ఉన్నాయి. ఆ సుదూర ప్రాంతంలో ఒక వాడ కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ సముద్రం కాస్త లోపలికి వెళ్ళింది. ఒకసారి చూద్దాం. అక్కడ సముద్రపు ధరన కొన్ని రాళ్ళు దొరుకుతాయి. ఆ రాళ్ళు కూడా ఒకసారి మనం పట్టుకొని చూద్దాం, విసురుద్దాం, ఎంత దూరం వెళ్తూ ఉంటాయో. నెక్స్ట్ ఇక్కడ ఈ బీచ్ ఏరియా ఇసుక చాలా గట్టిగా ఉందన్నమాట. విషయం ఏంటంటే ఒకేసారి సముద్రం ముందుకు వస్తుంది, ఒకేసారి లోపలికి వెళ్తూ ఉంది. అయితే ఏదో సునామీ వచ్చేస్తుందనో లేకపోతే తుఫాను వచ్చేస్తుందని చెప్పను, కానీ ఆ ఆటు పోటు అంటారండి. ఈ ఆటు పోటు వల్ల మాత్రమే ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇదనమాట మీరు చూస్తున్నటువంటిది. దీన్ని submarine అంటారండి. submarine అంటే ఇది సముద్రపు లోపల మాత్రమే ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఇది యుద్ధపు ఓడ అని పిలుస్తూ ఉంటారు. ఇది నేవీ షిప్ అండి, అంటే submarine. ఇది సముద్రపు లోపల ప్రయాణం చేస్తూ ఉంటుంది. బుడగలవాడ అని కూడా పిలుస్తూ ఉంటారండి. ఫ్రెండ్స్, ఒకసారి ఈ బుడగలవాడ మనం చూద్దాం అనుకుంటే టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. అయితే మాకు టైం కుదరకపోవడం వల్ల టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి చూపించేటువంటి టైం లేకపోవడం వల్ల కాస్త మేము ముందుకు వెళ్ళడం జరిగింది. కుదిరితే ఎప్పుడైనా submarine లోపల ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను.